మాదిగల వర్గీకరణను అమలు చేయాలనే సంకల్పంతో ఈ నెల 17న స్థానిక నల్లగొండ పట్టణంలో మాదిగల ఆత్మీయ సమ్మేళన సదస్సుని మాదిగ జాతి వారి ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్, ఎంఈఎఫ్, మరి మాదిగ జాతుల సంఘాల మరి మాదిగ పెద్ద ప్రతినిధుల సమక్షంలో వారి ఆధ్వర్యంలో మరి అన్ని పార్టీలకు అతీతమైనటువంటి మాదిగ సోదరులు, మాదిగ బిడ్డల యొక్క సారథ్యంలో ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈ యొక్క సదస్సుకు మాదిగ జాతికి సంబంధించినటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మరియు ముఖ్యులు, ఇతర ఇతర పెద్దలు మరియు ఎంఆర్పిఎస్ నాయకులు, గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క వర్గీకరణకు మనకందరికీ ఈ ఫలాలను అందించినటువంటి పూజ్యులు మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క సభ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న ఈ సందర్భంలో ఈ సమావేశాన్ని, ఈ సదస్సుని మరి జయప్రదం చేయవలసిందిగా ప్రతి మాదిగ బిడ్డని మనసారా కోరుకుంటూ ఈ యొక్క సదస్సుని జయప్రదం చేసి వారి యొక్క పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయవలసిందిగా ప్రతి ఒక్కరి మాదిగ జాతిని నేను ప్రాధేయపడుతూ మనసారా కోరుకుంటూ వేడుకుంటున్నాను. జై భీమ్.
మాదిగ ఆత్మీయుల సమ్మేళనం 17వ తారీఖున ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో 17వ తారీఖున నల్లగొండ జిల్లా కేంద్రంలో మాదిగల ఆత్మీయ సమ్మేళనం జరుగుతూ ఉంది. ఈ సమ్మేళనానికి మరి మాదిగ ఎమ్మెల్యేలు కూడా హాజరవుతూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల్లో ఉన్న మాదిగలు, మరి అన్ని సంఘాల్లో ఉన్న మాదిగలు మరి అధిక సంఖ్యలో మరి నాయకులు, కార్యకర్తలు, మహిళలు జన సమీకరణ ఎక్కువ చేసుకుంటూ మరి జనాలు వేల సంఖ్యలో వచ్చి ఈ 17వ తారీఖున జరిగే మాదిగల ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉంది.
ఈ నెల 17న నల్లగొండ జిల్లా కేంద్రంలో జరుగు మాదిగల సమ్మేళన సదస్సుకు అధిక సంఖ్యలో మాదిగలు, మాదిగ ఉపకులాలు మరియు ఉద్యోగస్తులు, యువకులు అనేక మంది ఈ యొక్క పట్టణంలో ఉన్న, జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా పార్టీలకు అతీతంగా జరిగే ఈ యొక్క సదస్సులో, సమ్మేళనంలో అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ఈ యొక్క ABCD వర్గీకరణ 30 సంవత్సరాల నుంచి పోరాట ఫలితము ఇవాళ తినే కూడుకాడిది ఎత్తుకపోయే విధంగా ఏదైతే మాలలు వ్యవహరిస్తున్నారో దాన్ని వెంటనే వాళ్ళు మానుకోవాలి. ఇప్పుడు మనము ఈ యొక్క ABCD వర్గీకరణ అయిపోతే మన యొక్క ఎస్సీల ఉమ్మడిగా ఎస్సీల యొక్క హక్కుల కోసం పోరాడవలసిన అవసరం ఉంది. కాబట్టి మాలలు కూడా అర్థం చేసుకొని ఈ యొక్క ABCD వర్గీకరణకు సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ఏదైతే ఈ 17వ తారీఖున జరిగే సదస్సుకు జిల్లా వ్యాప్తంగా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సదస్సును విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
అత్యున్నతమైన న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి రాష్ట్రాలకు పిలుపునివ్వడం జరిగింది. పిలుపుని ఇచ్చిన అనంతరమే మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి ఆహ్వానిస్తూ, నేను భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణలోనే నేను వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి ఆ రోజు నిండు అసెంబ్లీలో మాదిగ మాదిగ ఉపకులాలకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ అమలు చేస్తూ నూతనంగా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి న్యాయం చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2 నెలలు గడుస్తున్న కమిటీ పేరుతో కాలయాపన చేస్తూ ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీని మేము వ్యతిరేకిస్తూ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 2 నెలల కార్యాచరణ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే రేపు నవంబర్ 17న నల్గొండ జిల్లా కేంద్రంలో జరగబోయే మాదిగ ఆత్మీయ సమ్మేళనం జయప్రదం చేయాలని ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో సాధించుకున్నటువంటి ఎస్సీ వర్గీకరణను నోటికాడికి వచ్చిన కూడును గద్దె ఎత్తుకుపోయే విధంగా మాలల ప్రలోభాలకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భయపడి ఎస్సీ వర్గీకరణ అమలు చేయకుండా కమిటీ పేరుతో కాలయాపన చేస్తున్నాం. మీకు ఒకటే ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఎస్సీ వర్గీకరణ అమలు చేసి ఉంటే మాదిగ మాదిగ బిడ్డలకు మన ఉపాధ్యాయ పోస్టులో కూడా న్యాయం జరిగేది. అందులో 1200 జాబులు మా మాదిగ విద్యార్థులకు వచ్చేది. అయినా అది అమలు చేయకుండా అక్కడ కూడా నష్టం జరిగింది. భవిష్యత్తులో కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 కూడా మీరు వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే మీరు ఖచ్చితంగా అవి గ్రూప్ 1, గ్రూప్ 2 కూడా భర్తీ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పట్టణంలో కానీ మండలాలలో కానీ ప్రత్యేకంగా పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు, వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరూ మన మాదిగ ఎస్సీ వర్గీకరణ కోసం మీరు తరలి రావాలి. మీ వార్డులో ఉన్నటువంటి ప్రజానికాన్ని కూడా ఇక్కడ సభకు తరలి వచ్చే విధంగా మీరందరూ కూడా తీసుకురావాలని మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ మనము వర్గీకరణ సాధించుకోవడానికి 30 సంవత్సరాలు పట్టింది. ఆ వర్గీకరణ నిలబెట్టడానికి కూడా మళ్ళీ మళ్ళీ ఉద్యమం చేయవలసిన అవసరం మనకు ఇవాళ రేవంత్ రెడ్డి గారు కల్పిస్తూ ఉన్నారు. ఎందుకంటే వర్గీకరణ అమలైపోయింది అన్న ఉద్దేశంతో మనం కూర్చున్నాం. కానీ మన వ్యతిరేక శక్తులు మాలలు దాన్ని అమలు చేయకుండా రేవంత్ రెడ్డిపై ఒత్తిడి తీసుకొస్తూ ఇవాళ వర్గీకరణ అమలు చేయకుండా నాన్సు ధోరణి చేస్తున్నందుకు మనం ఖచ్చితంగా రేపు జరగబోయే నవంబర్ 17న ప్రతి ఒక్కరు కూడా మనం గర్జించి మనం దూకుడు పెంచకపోతే, ఇవాళ మన సత్తా చూపించకపోతే మళ్ళా కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నల్గొండ జిల్లా కేంద్రంలో జరిగే సదస్సు పెద్ద ఎత్తున భారీ ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి నేను ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున పార్టీలకు అతీతంగా రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గత 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ మాదిగ దండోర కార్యకర్తలు ఇప్పటిదాకా ఏబీసీల వర్గీకరణ గతంలో జరిగుండి దాన్ని కూడా ఆపింది కనుక ఇప్పుడు అన్ని పార్టీలలో ఉన్న ప్రజాప్రతినిధులం, వేరే స్వచ్ఛంద సంస్థల వాళ్ళం అందరం కూడా ఈ రేపు కార్యక్రమానికి అందరం హాజరయ్యి ఎక్కువ సంఖ్యలో హాజరు చేసి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇతర పదవులు వేరే పార్టీలో ఉన్న పదవులు, జిల్లా పదవులు, మండల పదవులు ఉన్న నాయకులు, ఎస్సీ మాదిగలు అందరూ కలిసి జనాన్ని ఎక్కువ తరలించి రేపు జరగబోయే 17వ తారీఖు నాడు జరగబోయే సమావేశానికి ఒక
విజయవంతం చేయాలి.
విజయవంతం చేయాలని కోరుతున్నాం.
Okay, super.
సర్లే.